ఐబి ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ ఆదేశాలనుసారం టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, టిజిఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్ ఆధ్వర్యంలో ఓట్ చోర్ గద్దే చోడ్ నినాదాలు చేస్తూ క్యాండిల్ ర్యాలీ ఐబి నుండి బయలుదేరి కొత్త బస్ స్టాండ్ వద్ద వరకు, అక్కడినుంచి ఐ బి ఇందిరా గాంధీ విగ్రహం వద్ద వరకు తీసి ముగించడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్ మరియు కూన సంతోష్ కుమార్ మాట్లాడుతూ, రాహుల్ గాంధీకి మద్దతు తెలుపుతూ ఓట్ చోర్ గద్దే చోడ్ అని మీడియా ద్వారా తెలుపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేర్యాల ఆంజనేయులు, పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, కిరణ్ గౌడ్, ఆర్టీఏ మెంబర్ షేక్ తహర్ పాషా, సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, సంగారెడ్డి మండల అధ్యక్షుడు బుచ్చి రాములు, మాజీ సర్పంచ్ బక్క బలరాం, సునీల్, నావత్ నాగరాజ్, కసిని రాజు, ఉదయ్ భాస్కర్, శ్రీహరి, చిత్తరి యాదయ్య, సిద్ధన్న, ఆమెర్ జాన్, కుతుబ్ ఉద్దీన్, షేక్ జుబేర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓటర్ల దొంగల్లారా! ఓట్ చోర్! ఓట్ చోర్! ఓట్ చోర్! ఓట్ చోర్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! ఓట్ చోర్! ఓట్ చోర్! ఓట్ చోర్! ఓటర్ల దొంగల్లారా! ఓట్ చోర్!
Congress party!
Congress party! Sonia Gandhi గారి నాయకత్వం! మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే All India Congress Party, Telangana Pradesh Congress Party సంయుక్త ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు స్థానిక ఐబీ నుంచి క్రొవ్వొత్తుల ర్యాలీ ఓట్ చోర్
నా TV9 కొంచెం క్రాచ్ చేయి.
గద్దె చోడ్ అనే నినాదంతో ఈరోజు బయలుదేరడం జరిగింది.
ఓకే.
దీని ముఖ్య ఉద్దేశం ఓటర్ అనే వాడు చాలా జాగ్రత్తగా వాళ్ళ యొక్క ఓటరు సద్వినియోగం చేసుకోవడానికి చూస్తున్నాడు. కానీ ఈ భారతదేశంలో ఈ మధ్య కాలంలో ఈ 10 సంవత్సరాలలో ఓట్లు దొంగ ఓట్లకు గురవుతున్నాయి. నిన్నాక మొన్న మన రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో అన్ని ప్రెస్ విలేకరుల సమావేశంలో ఎట్లా ఓట్లు చోరైతున్నాయి దాని మీద సుప్రీంకోర్టుకు నివేదించుకుంటూ 65 లక్షల ఓట్లు కర్ణాటకలో ఏ విధంగా జరిగింది, మహారాష్ట్రలో ఏ విధంగా జరిగింది అని రుజువులతో సహా అందరికీ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దీని మీద మోడీ ప్రభుత్వం దుర్మార్గమైన చర్య చేసుకుంటూ ఓట్లన్నీ చోరీ చేసుకుంటూ అవతల విపక్షాల పార్టీలను అందరినీ ఓడగొట్టుకుంటూ ఈ విధంగా ఓట్లు నాశనం చేయడం అనేది పద్ధతి కాదని నిరసనగా ఈ రోజు వాళ్ళ పిలుపు మేరకు, మొదటి పిలుపు మేరకు ఈరోజు చేయడము. కానీ 30 రోజులు ఈ నిరసన వ్యక్తం చేయమని చెప్పి మా యొక్క మా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో చేయమని చెప్పారు. కాబట్టి మొదటి రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మళ్ళీ ఇట్టి కార్యక్రమంలో మా యొక్క నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన ప్రకారము, వారి నిర్దేశం ప్రకారము, మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన ప్రకారము జిల్లా పార్టీ తరఫున, టౌన్ తరఫున జార్జ్ మాథ్యూస్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో ఉన్న కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, సిడిఎస్ చైర్మన్, అలాగే అందరూ ప్రజాప్రతినిధుల సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలవడం జరిగింది.
మరి గత కొన్ని రోజుల నుంచి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆరోపణలు చేస్తుర్రో, భారతదేశంలో ఓట్లు ఏ విధంగా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుందనే దాని మీద, మరియు ఓట్లు వాళ్ళకు నచ్చని వాళ్ళని తీసేయడము, వాళ్లకు సపోర్ట్ చేసే వాళ్ళ ఓటర్ లిస్టులు ఒక్కొక్కరి పేరు మీద 10 10 12 12 ఓట్లు ఒక్క పోలింగ్ బూత్లోనే ఉండడము మొన్న మనం చూడడం జరిగింది. మరి ఎలక్షన్ కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. అటువంటి సంస్థ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అండగా నిలుస్తూ మరి ఇవన్నీ అవకతవకలకు పాల్పడుతుందని రుజువులతో సహా మొన్న రాహుల్ గాంధీ గారు బయట పెట్టడం జరిగింది. ఆ బయట పెట్టిన దానికి నిరసన చూస్తున్నాం మేము, మనమంతా చూస్తున్నాము. ఒక మహిళ ఓటు 105 సంవత్సరాలు, ఒక్కరి ఓటే 12-13 సార్లు ఉండడం, ఒక్క ఇంట్లో 80-100 ఓట్లు ఉండడం, ఇలా ఎలక్షన్ కమిషన్ ఎన్నో అవకతవకలు చేస్తుందని ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆరోపించారో వారికి మద్దతుగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఓట్ల చోరీ, ఈ ఎలక్షన్ సిస్టమ్ను మొత్తం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కొలాప్స్ చేస్తుంది, వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటుందని ఏదైతే మేము ఆరోపణలు చేస్తున్నామో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంగారెడ్డి పట్టణంలో ఈరోజు కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. ఇక ముందు కూడా పార్టీ ఏ పోరాటం చేసినా కూడా ఈ డెమోక్రసీని కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
हेलो आमिर, झंडा ले लो, ये झंडा ले लो, ले लो। हाँ, फिर రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.